ఇంతకు ముందు రోజుల్లో అయితే గేదో ఆవో ఈనేదాకా చూసేవాళ్ళు అనమాట జున్ను చేసుకోవడానికి. కానీ ఇప్పుడు ఎవరు వెయిట్ చేస్తారు చెప్పండి. ఇప్పుడు చైనా గ్రాస్ అని వస్తుంది, ఇలా ఇన్స్టెంట్ పౌడర్స్ వస్తున్నాయి అనమాట. మేము ఎప్పుడు తీసుకొచ్చినా చైనా గ్రాస్తో చేయలేదులే, కానీ చేస్తారని తెలుసు వీడియోస్లో. ఎప్పుడు చేసినా ఈ కామధేను జున్ను పౌడర్ ఉంది కదా, దాంతోనే చేస్తాము. ఇది సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఏమో గ్రామ్స్ ప్యాకెట్ నాకు గుర్తులేదు. దానికి మేము సంగం వాళ్ళది రెడ్ పాల ప్యాకెట్ ఒకటి వాడామన్నమాట. ఒక ఫుల్ ప్యాకెట్లో మనకి ఆ పౌడరు పావు కేజీకి కొంచెం తక్కువ, అంటే వన్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కదా పావు కేజీ అంటే, వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి నియర్గా మనం బెల్లం కూడా తురుముకొని కలిపేసుకోవాలి. జస్ట్ మిరియాలు, యాలక్కాయి, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తేనే మనకు స్వీట్నెస్ తెలుస్తుంది అనమాట. అది పెట్టేసుకొని ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్ర ఇలా ఆవిరికి పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా ఒక కడాయిలో వాటర్ పోసుకొని ఆవిరికి పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి సింపుల్గా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది, అంటే ఉడికిపోతుంది అనమాట. ఎక్కువసేపు కూడా అసలు పట్టదు. చాలా గట్టిగా కూడా వచ్చింది మాకు. కొంచెం ఇలా లూజ్గా ఉందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే కేక్ లాగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉన్నారా ఇలాంటిది ఒకసారి కామెంట్ చేసి, మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.